Hi friends, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఫ్రాన్స్ పర్యటనలో ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడారు అన్నది మనం ఈ వీడియోలో తెలుగులోకి అనువదించి మాట్లాడుకుందాం, సరేనండి? అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి పంచుకోవడం మర్చిపోకండి. ఇక నరేంద్ర మోదీ గారి ఉపన్యాసం తెలుగు అనువాదం. గౌరవనీయులైన స్నేహితులారా, నేను ఒక చిన్న ప్రయోగంతో నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తాను. మీరు మీ మెడికల్ రిపోర్టును ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్కి అప్లోడ్ చేస్తే అది మీ ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి మెడికల్ పడికట్టు పదాలు ఉపయోగించకుండా సాధారణమైన భాషలో మీకు అది వివరించగలదు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క కెపాసిటీకి అంటే సామర్థ్యానికి ఒక చిన్న ఉదాహరణ. కానీ మరోవైపు చూడండి, అదే యాప్ను మీరు అంటే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను యాప్ను మీరు ఉపయోగించి ఎవరైనా సరే వాళ్ళ ఎడమ చేతితో రాసే ఒక చిత్రాన్ని గీయమని అడగండి. యాప్ ఏం చేస్తుందో తెలుసా? వాళ్ళ కుడి చేతితో రాసే వాళ్ళ చిత్రాన్ని గీసిస్తుంది. ఇది నేను గమనించాను. ఎందుకు ఇలా అంటే ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ఏ శిక్షణ అయితే పొందిందో, అంటే ఏ డేటా మీద అయితే శిక్షణ పొందిందో ఆ డేటా అన్నది ఆధిపత్యాన్ని చలాయిస్తుంది ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ను డ్రైవ్ చేయడంలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సానుకూలమైన పరిస్థితులు ఖచ్చితంగా అద్భుతంగా ఉన్నప్పటికీ మనం జాగ్రత్తగా ఆలోచించాల్సినవి ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో బయాస్డ్గా కూడా కొన్ని ఉన్నాయి అన్న విషయం మనం గుర్తించాలి. అందుకే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినందుకు నా స్నేహితుడు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్కి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నన్ను సహాధ్యక్షునిగా ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పటికే మన రాజకీయాలను, మన ఆర్థిక వ్యవస్థను, మన భద్రతను, మన సమాజాన్ని పునర్నిర్మిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ శతాబ్దంలో మానవాళికి కోడ్ను రాసిస్తోంది. కానీ ఇది మానవ చరిత్రలో ఇతర సాంకేతిక మైలురాళ్ల కంటే చాలా భిన్నమైనది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అపూర్వమైన స్థాయిలో అత్యంత వేగంతో అభివృద్ధి చెందుతోంది. అంతే వేగంగా స్వీకరించి అమలు చేయడము, సరిహద్దులంతటా లోతైన పరస్పరమైన అవగాహనతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఎలా ఉపయోగిస్తాం మనము అన్న దాని మీద ఈ ప్రపంచం అనేది ఆధారపడి ఉండబోతోంది. అందువల్ల మన రెండు దేశాల యొక్క భాగస్వామ్య విలువలను అత్యంత సమర్థవంతంగా, అత్యంత నమ్మకాన్ని పెంపొందించే దిశ లోపలికి తీసుకెళ్ళాలి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను సరిగ్గా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్న బయాస్డ్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా మనం గమనించి గుర్తించి దానికి అనుగుణంగా మెలగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదో ఇచ్చేస్తుంది కదా, ఇంకా దాన్ని నమ్మేసి పూర్తిగా నేను ముందుకెళ్ళిపోతాను అని అంటే కుదరదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పాజిటివ్ సామర్థ్యాన్ని గుర్తిస్తూనే దానివల్ల వచ్చే నష్టాలను కూడా మనం బేరీజు వేసుకుంటూ మన దేశాల మధ్య ఉండే నమ్మకాలకు ఏమాత్రం, మన స్నేహాలకు ఏమాత్రం విఘాతం కలగకుండా ఉండే విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కేవలం మనమే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాలు ఈ దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అయితే పాలన విషయానికి ఒకసారి వచ్చి చూస్తే ఈ ఆవిష్కరణను అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ప్రోత్సహించడం అన్నది ప్రపంచ ప్రయోజనాల కోసం అయి ఉండాలి. ఏ దేశంలో అయినా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ప్రోత్సహిస్తున్నారంటే దీన్ని నేను ప్రోత్సహించడం వల్ల నా దేశంలో నా దేశాభివృద్ధితో పాటు ప్రపంచ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అన్న కోణంలో ఆలోచించి ప్రోత్సహించాలి. కాబట్టి దీని గురించి మనందరం లోతుగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, బహిరంగంగా చర్చించాల్సిన అవసరం ఉంది. అలాగే గ్లోబల్ సౌత్ అందులో యాక్సెస్ని నిర్ధారించడం అన్నది చాలా చాలా కీలకం. ఇక్కడే ఈ గ్లోబల్ సౌత్లో దీనికి సంబంధించి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సామర్థ్యాలను గుర్తించడం అనేది చాలా తక్కువగా ఉంది. శక్తి విషయంలో కావచ్చు, ప్రతిభ విషయంలో కావచ్చు, డేటా విషయంలో కావచ్చు, ఆర్థిక వనరుల విషయంలో కావచ్చు, గ్లోబల్ సౌత్లో దీనికి సంబంధించిన యాక్సెస్ అండ్ కెపాసిటీ ఈ రెండు కూడా తక్కువగా కనిపిస్తున్నాయి. వాటిని పెంచాల్సిన అవసరం ఉంది. అలాగే స్నేహితులారా, ఆరోగ్యం, విద్య, వ్యవసాయం వీటన్నింటినీ మెరుగుపరచడం ద్వారా మిలియన్ల మంది జీవితాలను అద్భుతంగా మార్చడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయపడుతోంది, సహాయపడి తీరుతుంది. అందులో మరో మాటే లేదు. అయితే సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాల కోసం ప్రయాణం సులభంగా, వేగంగా ఉండడం కోసం ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సృష్టించబడింది. ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయపడుతోంది. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను తయారు చేయడానికి, ఉపయోగించుకోవడానికి, దాని సామర్థ్యాన్ని పెంచడానికి, దాని లోటుపాట్లను ఎప్పటికప్పుడు కనిపెట్టి వాటిని అధిగమిస్తూ ముందుకు తీసుకెళ్లడానికి మనందరం వనరులను, ప్రతిభను సమీకరించుకోవాల్సిన అవసరం ఉంది. నమ్మకము అలాగే పారదర్శకత వీటిని పెంపొందించేందుకు ఓపెన్ సోర్స్ సిస్టమ్స్ను మనం మరింతగా అభివృద్ధి చేయాలి. మేము పక్షపాతం లేకుండా నాణ్యమైన డేటా సెట్లను ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అందించగలము అన్న నమ్మకంతో, ఆ ట్రాన్స్పరెన్సీతో, ఆ ఇంటిగ్రిటీతో మనం పనిచేయాలి. మేము సాంకేతికతను ప్రజాస్వామ్యీకరించాలి అన్న లక్ష్యం పెట్టుకుని అలా మనం పనిచేయాలి. ప్రజలనే కేంద్రంగా పెట్టి ప్రజల కేంద్రీకృత అనువర్తనాలను మనం సృష్టించగలగాలి. సైబర్ భద్రత, తప్పుడు సమాచారము, అలాగే నకిలీ డేటాలకు సంబంధించిన విషయాలు, ఈ ఆందోళనలు ఎప్పుడు కూడా మనకు ప్రపంచంలో కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనము పరిష్కరించి తీరాలి. లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. సాంకేతికత చాలా ప్రభావవంతంగా, ఉపయోగకరంగా ఉండడానికి ఆ లోకల్ టెక్నికల్ ఎకోసిస్టమ్స్ను మనం గుర్తించి ఆ లోకల్ టెక్నికల్ ఎకోసిస్టమ్స్లో ఏ విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఫిట్ ఇన్ అవుతుంది అది మనం నిర్ధారించుకోవాలి. స్నేహితులారా, ఉద్యోగాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరు వినిపించగానే ఉద్యోగాలు కోల్పోతాయేమో అన్న భయము ప్రపంచమంతటా మనకు కనిపిస్తోంది. కానీ సాంకేతికత వల్ల పని ఎప్పుడూ కనుమరుగైపోదు అన్న విషయం చరిత్ర చెప్తోంది. ఉద్యోగాలు పోవు, ఉద్యోగాల యొక్క స్వభావాలు మారతాయి. ప్రపంచంలో పని ఏమీ దూరం అవ్వదు, పని యొక్క స్వభావం మారుతుంది. కొత్త రకాల ఉద్యోగాలు సృష్టించబడతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల. అది గుర్తించాలి, భయపడాల్సిన అవసరం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత భవిష్యత్తు కోసం మన ప్రజలను మరింత నైపుణ్యవంతంగా మనం తీర్చిదిద్దాలి. అలా ప్రజలను నైపుణ్యంతో తీర్చిదిద్దడం కోసం మనం పెట్టుబడి పెట్టాలి. అది స్కూల్స్ విషయంలో కావచ్చు, కాలేజీల విషయంలో కావచ్చు, యూనివర్సిటీల విషయంలో కావచ్చు. లేదు, యూనివర్సిటీ నుంచి కాలేజీల నుంచి బయటికి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, అందులో నిరుద్యోగ యువత కూడా ఉంటుంది. వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరచడం కోసం కావచ్చు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాళ్ళ జ్ఞానాన్ని పెంచడం కోసము మనం పెట్టుబడి పెట్టాలి. ఇది ప్రభుత్వాలుగా మనందరం చేయాల్సినటువంటి పని. స్నేహితులారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఆ శక్తి ఏమిటి, ఎంతవరకు ఆ శక్తి పనిచేస్తుంది, దాని మ్యాక్సిమం కెపాసిటీ ఎంత, వీటన్నింటినీ పరిశీలించాల్సిన అవసరం ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే దీన్ని భవిష్యత్తులో మరింతగా విస్తృతంగా తీసుకెళ్లడం కోసము గ్రీన్ పవర్ అనేది అవసరమవుతుంది. సూర్యుని యొక్క శక్తిని వినియోగించుకోవడానికి అంతర్జాతీయ సౌర కూటమి లాంటి కార్యక్రమాల ద్వారా భారతదేశం అలాగే ఫ్రాన్స్ చాలా సంవత్సరాలుగా కలిసి పనిచేశాయి, పనిచేస్తున్నాయి. అంటే సోలార్ ఎనర్జీని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ను రన్ చేయడం కోసం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క కెపాసిటీని పెంచడం కోసం ఎట్లా ఉపయోగించుకోవాలి సోలార్ ఎనర్జీని, ఈ కోణంలో కూడా మనం ఆలోచించాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మా యొక్క భాగస్వామ్యాన్ని ఫ్రాన్స్ దేశంతో ముందుకు తీసుకెళ్లడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఫ్రాన్స్ లాంటి మిత్ర దేశంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కలిసి పనిచేయడము అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సామర్థ్యాన్ని పెంచడం విషయంలో కావచ్చు, ఉపయోగించుకునే విషయంలో కావచ్చు, రెండు దేశాలు కలిసి పనిచేయడానికి, కొత్త కొత్త విషయాలు ఆవిష్కరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాయి, సిద్ధంగా ఉండి తీరతాం. ఇది ఒక తెలివైన బాధ్యతాయుతమైన భవిష్యత్తును రూపొందించడానికి, ఆవిష్కరణకు ఒక సహజమైన వాతావరణాన్ని సృష్టించే దిశగా మేము ఫ్రాన్స్ కలిసి కదులుతూ ఉన్నాం. ఇదే సమయంలో మరోవైపు సస్టైనబుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్న పదం మనకు వినిపిస్తుంది. అంటే స్వచ్ఛమైన శక్తిని ఉపయోగించడం మాత్రమే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నమూనాలు తప్పనిసరిగా సమర్థవంతంగా, డేటా అవసరాలకు అనుగుణంగా, వనరులకు అనుగుణంగా, స్థిరంగా పనిచేసే విధంగా తయారు చేయాలి. అన్నింటికంటే మానవ మెదడు ఎన్నెన్నో ఎన్నెన్నో లైట్ బల్బుల కంటే తక్కువ శక్తిని ఉపయోగించి కవిత్వాన్ని రాసినప్పుడు, స్పేస్ షిప్లను డిజైన్ చేసినప్పుడు, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది ఏమేం చేయగలదు, ఎంత చేయగలదు అన్న విషయాన్ని మనం ఎప్పటికప్పుడు అసెస్ చేస్తూ ఉండాలి. స్నేహితులారా, భారతదేశం 1.4 బిలియన్ల ప్రజలు ఉన్నటువంటి దేశం. భారతదేశంలోని ఈ 1.4 బిలియన్లకు పైగా ఉన్న ప్రజల కోసం చాలా తక్కువ ఖర్చుతో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విజయవంతంగా నిర్మించింది. ఇది ఓపెన్ అలాగే యాక్సెస్ చేయగలిగిన నెట్వర్క్ చుట్టూ నిర్మించబడింది. ఇది మన ఆర్థిక వ్యవస్థను ఆధునీకరించడానికి, పాలనను సంస్కరించడానికి, మన ప్రజల జీవితాలను పాజిటివ్గా మార్చడానికి విస్తృతంగా ఉపయోగపడుతోంది. మేము మా డేటా ఎంపవర్మెంట్ అలాగే ప్రొటెక్షన్ ఆర్కిటెక్చర్ ద్వారా డేటా పవర్ను అన్లాక్ చేశాం. అంతేకాదు, మేము డిజిటల్ వాణిజ్యాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ అందుబాటులోకి తెచ్చాం. మొత్తం ఈ దృష్టితో భారతదేశ జాతీయ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్కు పునాది వేశాం. అవును, భారతదేశంలో ఇప్పుడు నేషనల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ అనేది ప్రభావవంతంగా వెళుతోంది. దానికోసం మేము ప్రత్యేకంగా మా బడ్జెట్లో డబ్బులు కేటాయించాం. అందుకే మీరు గమనిస్తే మా G20 presidency సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను బాధ్యతాయుతంగా మంచి కోసం అందరికీ ఉపయోగించడం అనే ఏకాభిప్రాయాన్ని ఏర్పరచడానికి G20 సమావేశాలలో మేము ప్రయత్నం చేశాం. ఈనాడు భారతదేశం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను స్వీకరించడం మీద, అలాగే డేటా సెక్యూరిటీ మీద, సాంకేతికపరమైన చట్టపరమైన పరిష్కారాలలో ముందుంది, ముందుండబోతోంది. మేము ప్రజల ప్రయోజనాల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్స్ను డెవలప్ చేస్తున్నాం. ప్రపంచంలోని అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టాలెంట్ పూల్స్లో ఒకటి మా దగ్గరుంది. మన వైవిధ్యాన్ని పరిగణలోకి తీసుకుని భారతదేశం తన స్వంత పెద్ద భాషా నమూనాను రూపొందిస్తోంది. కంప్యూటర్ పవర్ లాంటి వనరులను పూలింగ్ చేయడానికి మాకు ప్రత్యేకమైన పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య నమూనా ఉంది. ఇది మా స్టార్టప్లు అలాగే పరిశోధనలకు సరసమైన ధరలో అందుబాటులో ఉంచబడింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క భవిష్యత్తు అందరికీ మంచి చేసేలా, అందరికీ ఆ ఫలాలు అందేలా భారతదేశం తన అనుభవాన్ని, నైపుణ్యాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉంది. స్నేహితులారా, మనం మానవాళి యొక్క గమనాన్ని రూపొందించే సరికొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో, ఆ యుగం యొక్క ప్రారంభంలో మనం ఉన్నాం. యంత్రాలు మనుషుల కంటే మేధస్సులో ఉన్నతంగా మారడం గురించి కొందరు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. కానీ మన సామూహిక భవిష్యత్తుకు మన భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేస్తూ చక్కగా ముందుకు తీసుకెళ్లడానికి మనుషులు తప్ప ఇంకెవరూ కూడా ఈ పని చేయలేరు. కాబట్టి మనందరం బాధ్యతాయుతంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగాన్ని నడిపిద్దాం. ధన్యవాదాలు. ఇదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఫ్రాన్స్లో జరిగిన ఒక సమావేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని యొక్క పాజిటివిటీ ఏంటి, దాని నెగిటివిటీ ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. రెస్పాన్సిబుల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించడంలో ప్రతి దేశ ప్రభుత్వము కట్టుబడి ఉండాలి అని, ట్రాన్స్పరెన్సీ విషయంలో కానీ, అలాగే బయాస్డ్ ఇన్ఫర్మేషన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఫీడ్ చేయడము ఇట్లాంటివి కావు. అందులో బయాసిజం కూడా ఉంటుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. ఎందుకంటే డేటాలోనే బయాసిజం ఉన్నప్పుడు అవుట్పుట్లో బయాసిజం వచ్చేస్తుంది. సో ఆబ్వియస్గా దాన్ని కూడా మనం బ్రేక్ చేయాలి. ఇట్లా నరేంద్ర మోదీ గారు చాలా చాలా అద్భుతంగా మాట్లాడారు. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ ఇంకా భవిష్యత్తులో చాలా హై పవర్తో ఉన్నటువంటి సిస్టమ్స్ని బిల్డ్ చేయాలి అని అంటే సోలార్ ఎనర్జీని ఉపయోగించాలి. సో దాని గురించి కూడా నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అలాగే ప్రతి దేశంలో పాలనలో అంటే అడ్మినిస్ట్రేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ట్రాన్స్పరెన్సీతో, ఇంటిగ్రిటీతో, రెస్పాన్సిబిలిటీతో ఎట్లా ఉపయోగించాలి అన్న దాని మీద ప్రతి దేశంలో చర్చ జరగాలి అని చెప్పి చాలా అద్భుతంగా నరేంద్ర మోదీ గారు మాట్లాడారు, సూచనలు చేశారు. ఇదండి విషయము. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.